Hi friends, this is Nani D T H and Tech channel. అయితే ప్రజెంట్ నేను కొయ్యూరు మండలం chintalammaghatroad దగ్గర ఉన్నాను. ఇది ఒకప్పుడు చుట్టూ కూడా పెద్ద పెద్ద మొక్కలతో అయితే ఉండేది. బట్ టూ మంత్స్లో దీని వాతావరణం మొత్తం మార్చేశారు. ఎక్కడ కూడా మొక్క అనేది లేదు. మీరు స్టెప్ బై స్టెప్ రోడ్లు అయితే చూడొచ్చు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం చింతలమ్మ టెంపుల్. ఇది ఏడు వంపులు అయితే ఉంటుంది. ప్రతి వంపు కూడా కొంచెం భయంకరంగా ఉంటుంది. ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడైతే అలా లేదు. అయితే మీ అందరికీ తెలుసు, విజయనగరం నుంచి rajahmundry వరకు అయితే highway వర్క్ అయితే జరుగుతుంది. అన్ని ఏజెన్సీ ఏరియాల్లో కలుపుకుంటూ కూడా ఈ రోడ్డు అనేది వేయడం జరుగుతుంది. ఇది ఇంకొక వన్ ఇయర్లో కంప్లీట్ అవుతుందని చెప్పేసి అక్కడ పనిచేసే వాళ్ళు అయితే చెప్పారు. సో ఆల్రెడీ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. కేవలం కొండల దగ్గర ఉన్న రోడ్డు మాత్రమే కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి లేట్గా స్టార్ట్ చేశారు అక్కడ. ఈ అరకు, చింతపల్లి, నెక్స్ట్ రంపుల, చింతలమ్మ ఘాటి, ఇవి చాలా పెద్ద పెద్ద కొండలు అన్నమాట. వీటి మీద రోడ్డు వేయడం అనేది చాలా కష్టం. సో దానికోసం ఎంతగా శ్రమిస్తున్నారు అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక కొండని రోడ్డుగా మార్చడం అనేది ఎంత కష్టమో మీకు తెలుసు. ఆల్రెడీ ఇక్కడ చూశారు కదా, ఇక్కడ తారు కూడా వేయడం జరిగింది. చూడడానికి కొంచెం బురద పట్టేసింది, కానీ కొంచెం క్లీన్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది రోడ్డు అనేది. ఇక్కడ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక బస్సు వెళ్ళడానికి మాత్రం మార్గం ఉండేది. బట్ ఇప్పుడు చూడండి, at a time four vehicles అయితే చాలా ఈజీగా ప్రయాణం చేయొచ్చు. మీరు చూస్తున్న ఆ టర్నింగ్స్ అవి కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. మీరు ఎవరన్నా ఈ ప్లేస్కి వచ్చుంటే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. నా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అక్కడ ఆ టర్నింగ్స్ అవి చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి చూడడానికి. మా దగ్గరలో ఈ రోడ్ రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పటి వరకు మాకు మా ఏరియాలో సిగ్నల్స్ ఉండేవి కాదు. ఇప్పుడు ఈ highway రావడం వలన అన్ని ఏజెన్సీ ఏరియాలకు కూడా ట్రాన్స్పోర్ట్ కావచ్చు, సిగ్నల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో ప్రతి ఏరియా కూడా డెవలప్ అవుతుంది. N H five one six E Rajahmundry నుంచి విజయనగరం వరకు అయితే ఈ highway వరకు అయితే జరుగుతుంది. టోటల్ వచ్చేసి నాలుగు వందల నాలుగు కిలోమీటర్స్, బడ్జెట్ వచ్చేసి రెండు వేల కోట్లు. అయితే వీళ్ళు ఎలా కాంట్రాక్ట్ వర్క్ తీసుకుంటారు అంటే ఒక కిలోమీటర్కి ఐదు కోట్ల చొప్పున తీసుకుంటారట. ఈ కిలోమీటర్లో బ్రిడ్జి పడినా నెక్స్ట్ ఏమైనా సరే ఐదు కోట్లు ఇచ్చేవాల్సిందే గవర్నమెంట్, వీళ్ళే భరించాలి, బ్రిడ్జ్లు ఉన్నా సరే లేకపోయినా సరే. సో బ్రిడ్జ్లు అనేది అక్కడక్కడ పడతాయి కాబట్టి వీళ్ళు అక్కడే మనీ ఎక్కువ ఖర్చు అవుతుంది. మిగతా ప్లెయిన్ ప్లేసెస్లో అయితే అంత ఖర్చు అయితే అవ్వదు. బట్ అక్కడ కూడా వాళ్ళు ఐదు కోట్లు తీసుకుంటారు ఒక కిలోమీటర్ చొప్పున.
సో అక్కడక్కడ ఖర్చు ఎక్కువ అవుతుంది, అక్కడక్కడ ఖర్చు తగ్గుతుంది, ఒక్కొక్క దగ్గర అయితే ఖర్చు ఏమి ఉండదు. సో ఈ విధంగా అయితే వాళ్ళు కాల్కులేషన్ అయితే ఉంటాయంట. ఇంకొక టూ ఇయర్స్లో రోడ్ కంప్లీట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. బట్ అంతకన్నా ముందుగానే అయిపోవచ్చు. అయితే నేను ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ప్రీవియస్గా రోడ్ వేయక ముందు ఎలా ఉండేది, రోడ్ వేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా ప్రతి వీడియో కూడా పెట్టాను. నా యూట్యూబ్ ఛానల్ మాత్రమే ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా N H five one six C playlist అయితే పెట్టాను, చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకు అంటే ఎన్ని మెమొరబుల్ వీడియోస్ అనమాట. ఒకసారి కంప్లీట్ అయితే ఆ ప్రీవియస్ ఎలా ఉందనేది మనకు తెలియదు. సో మనం నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ చూడడానికి అవుతుంది కాబట్టి ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఈ టూ త్రీ డేస్లో రంపుల వీడియో అయితే పెడతాను. అది ఎంత పెద్దది అంటే దాదాపుగా ఈ చింతాలమ్మ ఘాటి వచ్చి ఏడు వంపులు ఉంటే అది దాదాపుగా ముప్పై వంపులు ఉంటాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు వంపులు ఉంటాయంట. ప్రతి వంపు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ టూ త్రీ వీడియోస్ పెట్టాను. ఇప్పుడు వీడియో అయితే చాలా బాగుంటుంది. సో వెయిట్ చేయండి. అలా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మీరు రీసెంట్గా ఈ చింతాలమ్మ టెంపుల్కి వచ్చి ఉంటే ఖచ్చితంగా దర్శించుకోండి, మర్చిపోవద్దు. అలా కిందన కామెంట్ కూడా పెట్టండి. Thank you so much. Bye.